ధ్యానాన్ని చాలామంది సింపుల్గా అండర్స్టాండ్ చేసుకునేది ఏంటి అంటే మనస్సుని రిలాక్స్ చేసుకోవడానికి. ప్రప్రథమంగా ఈ కాలంలో ఎక్కువ మంది మెడిటేషన్ పట్ల, ధ్యానం పట్ల ఆసక్తి చూపడానికి కారణమే మనసులో వస్తున్నటువంటి negative thoughts, waste thoughts, over థింకింగ్ని control చేసుకోవడం. ఇది ఒక ప్రాక్టికల్ అప్లికేషన్ మెడిటేషన్కి. కానీ ధ్యానం అనేటువంటిది దానికన్నా ఒక లోతైనటువంటి ప్రక్రియ. ధ్యానంతో మనం మన యొక్క అంతర్ప్రపంచంతో మనం కనెక్ట్ అవుతాం. బయట ప్రపంచం చాలా విశాలంగా అంతులేనిది ఉంది. అంతే లోతైనటువంటి ప్రపంచం ప్రతి ఒక్కరి అంతరంగంలో ఉంది. ఇప్పుడున్న ప్రపంచం ఎక్కువ బాహ్యం వైపు చూస్తూ ఉన్న కారణంగా అంతర్ముఖంగా అయ్యి అంతర్జగత్తులో ఏమవుతుందో చూసుకోవడం మర్చిపోతున్నాము. కాబట్టి మనం ధ్యానం చేసిన కొద్దిసేపు అయినా సరే బయట ప్రపంచం, బయట విషయాలు, పనులు, వ్యక్తులు, మన కోరికలు, మన ఆశయాలు వీటన్నిటి నుంచి అతీతంగా అయ్యి కొంచెం సేపు ప్రతి వ్యక్తి తన యొక్క అంతః ప్రపంచంతో అంతర్ముఖిగా అయ్యి ముందు తన యొక్క సెల్ఫ్తో కనెక్ట్ అవ్వడం. ఎప్పుడైతే మనం మన స్వయంతో కనెక్ట్ అవుతామో అప్పుడు ఆ పరమాత్ముడు నిరాకారుడు, జగన్నాటక సూత్రధారి అయినటువంటి ఆ పరమాత్మతో కూడా మనం కనెక్ట్ అవ్వగలుగుతాం. సో ధ్యానం అనేటువంటిది it's a very introspective process. దీని ఫలితంగా రిలాక్సేషన్, మంచి ఆరోగ్యం, మనపై మనకి ఒక నియంత్రణ, ముఖ్యంగా ఇంద్రియ నిగ్రహం వంటి అనేక లాభాలుంటాయి. ధ్యాన ప్రక్రియకు ముఖ్యంగా కరోనా తర్వాత చాలా చాలా పాపులారిటీ పెరిగింది. ఎందుకంటే కరోనా సమయంలో అందరం దాదాపు రెండు సంవత్సరాల పాటు ఒక రకమైనటువంటి జైల్లో గడిపాం. ఆ టైంలో చాలామంది మానసిక సమస్యలతో సతమతమైనప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితేనేమి, డాక్టర్స్ అయితేనేమి అలోపతిక్ మెడిసిన్స్తో పాటు తప్పకుండా ధ్యానం కూడా చెయ్యాలి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో రాష్ట్ర మరియు జాతీయ ప్రభుత్వాలు కూడా స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీ లెవెల్లో కూడా పిల్లల యొక్క ఓవరాల్ డెవలప్మెంట్కి ధ్యానం, మెడిటేషన్ చాలా ముఖ్యము అని చెప్పి ఎస్పెషలీ పిల్లల్లో మారల్ వాల్యూస్, నైతిక విలువలు పెంచడానికి ధ్యానం ఎంతో ఉపయోగపడుతుందని ఆ లెవెల్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో సింపుల్గా అండర్స్టాండ్ చేసుకోవాలి అంటే ధ్యానం అనేటువంటిది స్వయంతో కనెక్ట్ అయ్యి ఆ తర్వాత ఆ పరమాత్మునితో, ఈశ్వరుడితో కనెక్ట్ అయ్యేటువంటి ప్రక్రియ.